హాయ్ అండి, ఈరోజైతే ఇంకొక హెల్దీ రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. పిల్లలకైనా పెద్దవారికైనా ఈ రెసిపీ అనేది చాలా హెల్దీ అన్నమాట. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే ఈ ప్రాసెస్ని ఇన్స్టెంట్గా కూడా తయారు చేసుకోవచ్చు. అండ్ పిల్లల బోన్స్కి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ వాడుకొనైనా కూడా చేసుకోవచ్చు. ప్రొసీజర్స్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేయండి.
కావాల్సిన పదార్థాలు ఫూల్ మకానా, వాల్నట్స్, సన్ఫ్లవర్ సీడ్స్, వేరుశనగ గుళ్ళు, ఇంకా బాదం, జీడిపప్పు, పిస్తా, నువ్వులు. ఇవి నేను మిస్ చేసా, బట్ మీరు ఇంకా యాడ్ చేసుకోవాలంటే వన్ బై ఫోర్త్ పార్ట్ మినపగుండ్లు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకా బెల్లము. బెల్లం తినలేను అనేవారు షుగర్ వేసుకోండి. తర్వాత నెయ్యి, నెయ్యి కూడా తినలేమనుకునేవారు తేనె. ఇవన్నీ ముందుగా సిద్ధంగా పెట్టుకోండి.
ప్రాసెస్ అనేది వీడియో చూస్తే మీ అందరికీ అర్థమవుతుంది. బట్ ఇందులో టిప్స్ కావాలంటే మాత్రము వీడియో ఎండింగ్ వరకు వెయిట్ చేయండి. ఎండింగ్లో నేను కొన్ని టిప్స్ అయితే మీకు చెప్పగలుగుతా. ఎందుకంటే ఏ పనైనా చూసి చేసేస్తే అయిపోతుంది, బట్ దాంట్లో కొన్ని మెలకువలు అనేది చేసినప్పుడు మనం నేర్చుకుంటాం కాబట్టి అందులో ఉండే టిప్స్ ఏంటి అనేది ఎండింగ్లో చెప్దాం. ఈలోపు పిల్లలకు ఉపయోగపడే ఒక మంచి story, bed time story, summer story లాగా ఉపయోగపడుతుంది, ఒక మోరల్ స్టోరీ. నేను మీకు ఆ స్టోరీని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటా, ప్రొసీజర్ మీరు చూస్తూ ఉండండి, ఓకేనా? సో ఇంకా మనం స్టోరీలోకి వెళ్ళిపోదాము. ఏంటంటే ఒక రాజ్యంలో ఒక రాజు యువరాజుని నియమిస్తారనమాట. కొత్తగా ఒక యువరాజుని ఎన్నుకుంటారు. అయితే యువరాజు అనేవాడు ఎంత తెలివిగా ఉండాలి అండ్ ఎలాంటి వారిని నమ్మాలి, ఎలాంటి వారిని నమ్మకూడదు అని చెప్పేసి ఆ విషయాల గురించి తెలుసుకోవడానికి మన ఋషి దగ్గరికి, సన్యాసుల దగ్గరికి వెళ్తారు కదా వాళ్ళ చదువు కోసము. సో అట్లా వెళ్తాడనమాట. ఎడ్యుకేషన్ కోసము, మంచి విలువల కోసం నేర్చుకోవడానికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాతకి ఇంకా ఇందులో ఈ లెసన్స్లో ఆయన నేర్చుకోవాల్సిన లెసన్స్లో భాగంగా ఏ వ్యక్తిని నమ్మాలి, ఏ వ్యక్తుల్ని నమ్మకూడదు అనే విషయం మీద ఒక ప్రాక్టికల్ చేసి చూపిస్తారనమాట గురువు గారు. అదేంటి అంటే ఫస్ట్ రాజుగారి రాకుమారుడి చేతిలో మూడు బొమ్మల్ని పెడతారంట. అయితే ఆ మూడు బొమ్మల్ని ఎందుకు నేను అసలు ఈ బొమ్మలతో నేనేం చేయాలి, దీనివల్ల నాకు మంచి వాళ్ళు ఎవరో చెడ్డ వాళ్ళు ఎవరో ఎలా తెలుస్తుంది, ఎలాంటి వారితో స్నేహం చేయాలో నాకేం అర్థమవుతుందని అడుగుతాడంట. అయితే సరే అని చెప్పేసి ఇంకొక దారం చేతిలో పెడతారంట గురువుగారు. సరే అని చెప్పేసి ఇప్పుడు ఈ దారంతో నన్ను ఏం చేయమంటారని అడుగుతాడంట. అయితే ఫస్ట్ ఒక బొమ్మను తీసుకో అందులో అని అడుగుతాడంట. సరే అంటాడంట. అయితే ఆ బొమ్మ యొక్క చెవి రంధ్రంలో ఈ దారాన్ని దూర్చు అని అంటారంట.
అయితే అసలు ఏం చెప్తున్నారు గురువురు, నాకేం చెప్పాలనుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి ఆ చెవి రంధ్రంలో దారాన్ని అయితే దూరుస్తారనమాట రాకుమారుడు. అయితే ఆ ఆ దారం అనేది ఇంకొక చెవిలో నుంచి బయటికి వచ్చేసింది. సో ఈ చెవిలో నుంచి వచ్చిన ఇంకా ఫస్ట్ బొమ్మలో అయిపోయింది, ఒక చెవిలో దారం పెడితే ఇంకొక చెవిలోంచి బయటకు వచ్చేసింది, అది అయిపోయింది. ఆ తర్వాత దాన్ని పక్కన పెట్టమంటారు, ఇంకొక బొమ్మ సెలెక్ట్ చేయమంటారు. సరే అని చెప్పేసి ఇంకొక బొమ్మని కూడా తీసుకుంటారనమాట. తర్వాత ఏమవుతుంది అంటే ఈసారి ఆ చెవి రంధ్రంలో అదే బొమ్మ ఇంకొక బొమ్మ చెవి రంధ్రంలో మళ్ళీ దారం దూర్చమని చెప్తారు. సరే అని చెప్పి దూరిస్తే ఆ చెవిలో నుంచి వెళ్ళిన దారం అనేది ఈసారి చెవి నుంచి వెళ్ళిన దారం అనేది నోటి నుంచి బయటికి వస్తుందంట. సరే ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోమంటారంట గురువుగారు. సరే అని చెప్పేసి దాన్ని పక్కన పెట్టేస్తారంట. ఇంకాసేపటి తర్వాత సరే చివరిగా ఉన్న ఇంకొక బొమ్మని కూడా తీసుకొని దాంట్లో కూడా దారం ఎక్కించు అని చెప్తారంట. సరే అని చెప్పేసి ఇంకా ఏంటో పిచ్చిగా ఉంది ఇది గురువుగారు చెప్పే విధానం అంతా అని చెప్పి సరే అని దారం ఎంతసేపు దూర్చినా కానీ అది అస్సలు బయటికి రాదంట. ఈసారి ఎందుకో కొంచెం ఆశ్చర్యపోయినట్టుగా అనిపిస్తుందంట. సరే అని చెప్పేసి సరే అది అస్సలు బయటికి రావట్లేదు గురువుగారు అంటే సరే దాన్ని కూడా పక్కన పెట్టు అని అంటాడంట. ఇప్పుడు నీకేమైనా అర్థమైందా అని అడుగుతాడంట. అయితే అసలు రాకుమారుడు ఏమీ అర్థం కానట్టు విచిత్రమైన మొహం కలి కవలి కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడంట. అయితే గురువుగారు ఏం చెప్తారంటే, నువ్వు ఎలాంటి వారిని నమ్మాలి అనేది నీకు తెలియడం కోసము ఈ మనుషుల మనస్తత్వాలు ఎట్లుంటాయి అనేది నేను నీకు నిరూపించా ఇప్పుడు ఈ బొమ్మల ద్వారా. అసలు ఈ ముగ్గురులో ఎవరు ఉత్తముడు అనేది నువ్వు తెలుసుకోవాలి అంటే ఇంకొక బొమ్మని నువ్వు తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి అంటాడంట. అన్న తర్వాతకి సరే అని చెప్పేసి మళ్ళీ ఆ బొమ్మకి ఫస్ట్ దారం గుచ్చి చూసాడంట. నోట్లోంచి బయటికి వచ్చిద్దంట దారము. మళ్ళీ ఒకసారి ప్రయత్నించమంటాడంట. ఈసారి ఒక చెవి నుంచి ఇంకో చెవిలో నుంచి బయటికి వస్తుందంట. తర్వాతకి ఏమవుతుంది చివరిగా ఇక అసలు దారం మూడోసారి ట్రై చేసినప్పుడు దారం అనేది అసలు బయటికి రాదంట. ఇప్పుడు ఈ బొమ్మ యొక్క ప్రత్యేకత ఏంటి అని అడుగుతాడంట. అడిగితే దీని చెవిలో నుంచి ఒక చెవిలో నుంచి దారం ఎక్కిస్తే ఇంకో చెవిలోంచి బయటకు వస్తుంది. మళ్ళీ ప్రయత్నిస్తే చెవిలో నుంచి పంపిస్తే నోట్లో నుంచి కూడా వస్తుంది. మళ్ళీ ప్రయత్నిస్తే అసలు నేను చెవిలోకి పంపించింది బయటికి కూడా రావట్లేదు అని చెప్పేసి రాకుమారుడు చెప్తాడంట కదా. అయితే ఇప్పుడు నీకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, నీకు ఇచ్చిన ఈ నాలుగు బొమ్మల్లో ఉత్తమమైనది ఈ నాలుగో బొమ్మ. మనుషుల్లో కూడా ఇలాంటి వారిని మాత్రమే నువ్వు నమ్మాలి. నీ రాజ్యం యొక్క సీక్రెట్స్ ఏవైనా ఉంటే ఇలాంటి వారికే చెప్పాలి అంటాడంట. అదేంటి, ఎట్లా అదెట్లా పాసిబుల్ అని చెప్పేసి ఇంకా ఈ శిష్యుడు అంటే రాకుమారుడు అడుగుతాడంట. అంటే నువ్వేదైనా సమాచారాన్ని ప్రజలకు ఇవ్వాలి అనుకున్నప్పుడు అది సమాచారమే ఖచ్చితంగా ఇవ్వచ్చు అనిపిస్తేనేమో నోటి నుండి ఇంకొకరికి సమాచారాన్ని అందించాలి. అంటే చెవిలో నుంచి వచ్చిన దార నోటిలోంచి బయటికి వచ్చినట్టుగా. ఇంకొకటి ఏంటి, నువ్వేదైనా సమాచారం అంటే ఎవరిని దూషించినప్పుడు కానీ ఎవరి మీదైనా విరక్తి కానీ విన్ అన్నప్పుడు ఈ చెవి నుంచి విని ఆ చెవి నుంచి వదిలేసే తత్వం కలిగిన వాళ్ళై ఉండాలి. అది రెండు చెవులలోంచి దారం బయటికి వచ్చే మనస్తత్వం కలిగిన వాళ్ళు. అండ్ ఇంకొకటి, ఏదైనా మన రాజ్యానికి సంబంధించిన సీక్రెట్స్ అనేవి మీరు ఆ మనిషికి చెప్పినప్పుడు తను చెవిలోంచి విని కడుపులో దాచిపెట్టుకొని ఆ సీక్రెట్స్లో ఎప్పుడైతే మనకి ఆయుధాలు ఎక్కడున్నాయి అంటే ఖజానా ఎక్కడుంది ఇలాంటి సీక్రెట్స్ ఎప్పుడైతే నువ్వు చెప్పావో అది అవసరం వచ్చినప్పుడు ఉపయోగించుకునే రకంగా ఆయన కడుపులో పెట్టుకునే విధంగా ఉండాలి. ఇలా ఈ మూడు గుణాలు కలిగిన వ్యక్తులు నువ్వు స్నేహం చేయడానికి అండ్ నీ రాజ్య రాజ్యంలో పరిపాలనలో ఉండడానికి అర్హులు అని చెప్పేసి చెప్తారంట. అప్పుడు అప్పుడు రాకుమారికి జ్ఞానోదయం అయిందంట. ఆహా, ఇదా సంగతి, అందుకే నా బొమ్మల్ని తీసుకొచ్చి ఇచ్చారని చెప్పేసి కన్క్లూజన్కి వస్తారంట. సో ఫైనల్గా మనం స్నేహం చేయాలంటే సమవుజ్జీలకు ఉండాలన్నమాట. మనకి కూడా ఏదైనా సరే ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఏది దాచుకోవాలి, ఏది బయటికి చెప్పాలి అనే విషయాలు తెలిసిన వాళ్ళే మనకి మిత్రులుగా ఉండడం అనేది మన ఉన్నతికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో ఈ స్టోరీని మీ పిల్లలకి చెప్పడం వల్ల మంచి మిత్రులతో స్నేహం చేసి వారు మంచి మార్గంలో వెళ్తారని నేను అనుకుంటున్నాను. అండ్ ఇలా సమ్మర్లో పిల్లలకి ఒక బెడ్ టైం స్టోరీ లాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. అండ్ ఇలా food కుక్ చేస్తూ మీకు ఇలా స్టోరీస్ చెప్పడం అనే విధానం మీకు నచ్చుతుందనే నేను అనుకుంటున్నా. అండ్ విషయానికి వస్తే మీకు టిప్స్ చెప్తా అని చెప్పా కదా. సో ఆ టిప్స్ ఏంటి అంటే, హార్డ్గా ఉన్న అంటే గట్టిగా ఉండేవి బాదం ఇట్లాంటివి మాత్రము ఫస్ట్ రోస్ట్ చేసుకోండి. సపరేట్ సపరేట్గా రోస్ట్ చేసుకుంటే ఇంకా మంచిది. అండ్ పౌడర్ చేసేటప్పుడు కూడా ఫస్ట్ ఇవి గ్రైండ్ చేసిన తర్వాత సాఫ్ట్గా ఉన్నాయి ఫైనల్లో గ్రైండ్ చేసుకోండి. అండ్ ఇంకా ఏంటి అంటే బెల్లంతో పౌడర్తో నచ్చని వాళ్ళు పంచదార పొడి వేసుకోండి. ఇన్స్టాంట్గా తేనె కలిపి లడ్డూలు చుట్టుకోవడం ఇష్టం లేకపోతే నెయ్యి వేడి చేసుకొని ఇలా లడ్డూలు చుట్టుకొని రోజు ఒకటి తినండి, బలంగా ఉండండి. Thank you for watching.